Tirupati నగరంలోని ఎంఆర్పల్లి యూత్ హాస్టల్ గ్రౌండ్ నందు రాష్ట్ర వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం అయ్యం గారు janasena party ఆధ్వర్యంలో చైర్మన్ సిఆర్ రాజన్ అధ్యక్షతన వన్నికుల క్షత్రియ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరిగింది.
కూటమి ప్రభుత్వ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వన్యకుల క్షత్రియుల కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సిఆర్ రాజన్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి నియోజకవర్గం Telugu Desam పార్టీ ఎమ్మెల్యే బజ్జల సుధీర్ రెడ్డి మరియు ttd పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి సభను ఉద్దేశించి ప్రసంగించారు. తమ అమూల్యమైన సందేశం పంచుకున్నారు. ఈ సమావేశానికి విచ్చేసిన వన్యకుల క్షత్రియ ఆత్మీయ బంధువులను ఉద్దేశించి ప్రసంగించారు. కార్పొరేషన్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం ప్రసంగిస్తూ వన్యకుల క్షత్రియులందరికీ కావాల్సిన విద్య, ఆర్థిక సహాయ సహకారాలు అందించబడతాయని తెలియజేశారు. వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడిన సిఆర్ రాజన్ని దుస్సాలవ మరియు గజమాలతో ఘనంగా సన్మానించారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి మేడం గారికి, Bharatiya Janata party అధ్యక్షుల పురంధేశ్వరి మేడం గారికి అందరికి కూడా ఈ కూటమి ప్రభుత్వం తరపున మా డైరెక్టర్ని మమ్మల్ని చైర్మన్గా అపాయింట్మెంట్ చేసినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకు జరిగిందంటే, ఈ కులంలో వృత్తులు ఎవరెవరు ఏ రకరకాల వృత్తుల్లో ఉన్నారు అందరూ కూడా మా వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏ విధంగా ఆర్థికంగా సహాయపడుతున్న
గౌరవనీయులు ttd బోర్డు మెంబర్ గారు.
ప్రభుత్వం ఏ విధంగా సహాయపడగలుగుతుందో వాళ్ళ స్కీములు వాళ్ళ ద్వారా తీసుకొని మాకున్న లోపాలను సరిదిద్దుకొని ఆర్థికంగా సాంఘికంగా ముందుకు పోవడానికి, కులాన్ని ముందుకు తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు గారు మా మీద ఈ బాధ్యతను ఉంచారు. ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తూ కులాన్ని అభివృద్ధి పరుచుకుంటూ మంచి మార్గాలను ఏర్పాటు చేసుకుంటూ సంఘంలో మా వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నిస్తామని, ఇతర కులస్తులతో పోలిస్తే వాళ్ళలాగా అందరూ కూడా నీట్గా ఉండేట్టుగా తయారు చేస్తామని మా వాళ్ళందరూ కూడా తెలియజేసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి మేడం గారికి, మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పూనమల్లి రామకృష్ణరెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి ఇచ్చేశారు.
కూటమి ప్రభుత్వం తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. జై హింద్, జై Telugu Desam, జై చంద్రబాబు, జై నారా లోకేష్.